నెల్లూరు జిల్లా కొత్తకోడూరు సముద్ర తీరాన వెలిసిన వేళాంగ‌ణి మాత జ‌న్మ‌దిన మ‌హోత్స‌వాలు సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో శుక్రవారం, శనివారం, ఆదివారం వైభవంగా నిర్వహిస్తున్నట్లు పుణ్యక్షేత్ర విచారణ గురువులు మరియు డైరెక్టర్ పినపాటి లూకాస్ రాజు తెలిపారు. మంగళవారం వేళాంగ‌ణి మాత ఆలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన జెండా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. యేసు ప్రభు తల్లి మరియమ్మ జన్మదినం సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం కావడంతో ప్రార్థనల ద్వారా ఆమెకు భక్తులు కృతజ్ఞతలు తెలియజేస్తారన్నారు.
ఎవరా ఎవరా?
ఆ? వెయిట్ వెయిట్ ఒక సెకండ్.
ఉన్నాను సార్. కొన్ని వీడియోలు తీసుకోవాలి.
పుట్టినరోజు పండుగ. ఆ రోజు పుట్టినరోజు పండుగ. మరియ తల్లి యేసు ప్రభువుకి జన్మ జన్మనిచ్చింది. ఆమె దేవుని తల్లి, అదేవిధంగా మాకంద మనందరికి కూడా తల్లి అని మేము నమ్ముతున్నాం. అందుకనే అందరి జన్మదినాలు జరుపుకున్నట్లు ఆ మరియ తల్లి జన్మదినాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. జన్మదినము అని అనగానే మనమందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము. వాళ్ళు నిండు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళని దీవిస్తాము. వీలుంటే వాళ్ళ కోసం ప్రార్థన కూడా చేస్తాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియమాత జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియ తల్లి ద్వారా యేసు ప్రభు ఈ ప్రపంచానికి రావటము, ఆయన దేవుని కుమారుడు, ఆయన ద్వారా రక్షణ రావటము, తరువాత ఇక్కడకు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా, వచ్చి సందర్శిస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, వచ్చి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా జరిగిన మేలులకు దేవునికి, దేవుని తల్లి, మన తల్లి అయినటువంటి మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. మామూలుగా అయితే మనం శుభాకాంక్షలు తెలుపుతాము, ఇప్పుడు మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. అందుకనే ఈ మరియ తల్లి జన్మదిన వేడుకలు అనేది ఒక మతానికో, లేకపోతే ఒక కులానికో, లేకపోతే ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఇది ఎవరెవరైతే వచ్చి ప్రార్థన చేసుకుంటారో వాళ్ళందరూ కూడా జన్మదినం రోజున మరియ తల్లికి శుభాకాంక్షలు తెలపటానికే ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇది ఈ తిరణాలు జరుపుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం. ఇప్పుడు ఈ తిరణాల లోనికి పోతే ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున జెండా ఆవిష్కరణతోటి ఈ ఈ ఉత్సవాలను ప్రారంభించుకుంటాం. ముత్యాలతోపు పాలెం నుంచి అక్కడి నుంచి ఊరేగింపుగా వస్తాం. ఇరవై తొమ్మిదవ తేదీ జెండాను ఆవిష్కరించుకుంటాము. ఆ రోజు ప్రార్థనలు జరుపుకుంటాము. ఆ రోజు అందరికీ భోజనాలు కూడా ఉంటాయి. ప్రార్థనలు ఆ రోజు నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ కూడా ప్రార్థనలకి వస్తూ ఉంటారు, పాల్గొంటూ ఉంటారు. తర్వాత ఈ ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటి భాగము ఆరు, ఏడు, ఎనిమిది తేదీ తేదీలు. ఆ రోజుల్లో మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తారు. ఈ రోజుల్లో ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలు కూడా మనము చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరికి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి ఫ్రీగా సంవత్సరం అంతా కూడా ఫ్రీగా మినరల్ వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. ఇక్కడ బాత్రూములు ఉంటాయి. తర్వాత కూర్చొని భోంచేయటానికి, సేద తీర్చుకోవటానికి అరుగులు కట్టించున్నాము, బెంచీ లేపిచ్చున్నాము, ప్రశాంతంగా వచ్చి కూర్చో కూర్చొని గడపటానికి. తర్వాత ఈ మూడు రోజుల్లో ప్రత్యేకత ఏంటంటే ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు మూడు పూట్ల భోజనాలు కూడా పెడతాను. అంటే చాలా దూరం నుంచి వస్తుంటారు, చాలామంది భక్తులు దూరాల నుంచి వస్తుంటారు. దగ్గరలో మనకి సముద్రం దగ్గర, ఊరికి దూరం కాబట్టి ఇక్కడ భోజన సదుపాయాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, హోటళ్ళు అవి చాలా తక్కువ ఉంటాయి. అందుకని మనం భోజన సదుపాయాలు కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి అనుకు ఏంటంటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ మరియ తల్లి జన్మదిన వేడుకల మహోత్సవాలకు ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.